హలో అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. నేను చాలా బాగున్నాను. Welcome back to our channel Love and Pride and మీరు వింటున్నారు #AaRiya. So sorry, చాలా గ్యాప్ ఇచ్చేసాను, ఎందుకంటే అన్ఎక్స్పెక్టెడ్గా హైదరాబాద్ వెళ్ళాల్సి వచ్చింది. హైదరాబాద్ వెళ్ళాను, బాడీ చెకప్ అండ్ అలానే మా అబ్బాయికి కొన్ని స్నాక్స్ పంపించమని చెప్పి ఫోన్ చేస్తున్నాడు ఆస్ట్రేలియా నుంచి. సో వాళ్ళ ఫ్రెండ్ ఒకడు వెళ్తున్నాడు ఆస్ట్రేలియాకి. సో ఆ అబ్బాయికి ఆ స్నాక్స్ ఐటమ్స్ ఇంకేవేవో చెప్పాడు, అవన్నీ బాబుకి అందించడానికి హైదరాబాద్ అర్జెంటుగా వెళ్ళాల్సి వచ్చింది. అందుకే మీకు ఎవరికి ఇన్ఫామ్ చేయలేకపోయాను దట్ పలానా రోజున మీకు ఎపిసోడ్ ఉండదు అని ఇన్ఫామ్ చేయలేకపోయాను. హోప్ మీరందరూ వెయిట్ చేసి ఉంటారని అనుకుంటున్నాను. దానికి నేను సారీ చెప్పుకుంటున్నాను. ఓకే, ఇక టూ మచ్గా మాట్లాడకుండా డైరెక్ట్గా ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. అండ్ ఇంకోటి ఏంటి అంటే, యాక్చువల్గా తెలుగుకి తమిళ్కి ఒక ఎపిసోడ్ డిఫరెన్స్ ఉంది కదా. సో నేను ఈ ఎపిసోడ్లో ఏం చేద్దాం అనుకుంటున్నాను అంటే, 6th 7th episode, మన తమిళ్ 6th episode and 7th ఎపిసోడ్ని ఈ ఒకే ఎపిసోడ్లో మర్జ్ చేసేస్తాను. ఎందుకంటే దాంట్లో కొంచెం సాగదీసి చెప్పిన విషయాలన్నీ కూడా నాకు ఓకే, ఒక్క ఎపిసోడ్లోనే మనము దాన్ని కవర్ చేసేయచ్చు, పెద్దగా ఏమీ లేదు మ్యాటరు చెప్పటానికి అని అనిపించింది. సో ఎందుకంటే ఎలానో నేను ఒకరోజు తెలుగు ఒకరోజు తమిళ్ చెప్దామని ఫిక్స్ అయిపోయాను కాబట్టి ప్రశాంతంగా చెప్పుకోవచ్చు, one by one after the other. ఎందుకంటే నేను కన్ఫ్యూజ్ అవుతున్నాను, నేను తెలుగులో ఎక్కడి వరకు చెప్పాను, తమిళ్లో ఇంకేం చెప్పాలి అనే ఒక కన్ఫ్యూజన్లో ఉండిపోతున్నాను. అందుకని 6th 7th episode కలిపి ఈ ఎపిసోడ్లో చెప్పేస్తే నాకు అప్పుడు ఈజీ అవుతుంది. ఓకే then ఇంకా చాలా మాట్లాడేశాను. సో ప్రీవియస్ ఎపిసోడ్ గురించి నేనేం డిస్కస్ చేయదలుచుకోలేదు, డైరెక్ట్గా ఎపిసోడ్లోకి వచ్చేస్తాను. సో ఈశ్వరి హెల్త్ పాడైపోయింది కాబట్టి రియాని doctor Gupta diet chart prepare చేసి ఇవ్వమంటాడు, తన్ని ఫాలో అప్ చేయమని చెప్పి రిక్వెస్ట్ చేస్తాడు. సో సరే అని చెప్పి ఒప్పుకున్న రియా ఆరోహిని తన క్యాబిన్లోకి రమ్మని చెప్పి డైట్ ప్లాన్ని ప్రిపేర్ చేసి ఆ డైట్ ప్లాన్ని ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తుందన్నమాట. ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తున్నప్పుడు ఆరోహి, హలో మేము చదువుకున్న వాళ్ళమే, మాకు అర్థమైపోతుంది అని ఒక గర్వంతో స్టైల్గా తీసుకుంటుందన్నమాట. తీసుకున్న తర్వాత తనకి ఏమీ అర్థం కాదు. అర్థం కాకపోయేసరికి కన్ఫ్యూజన్లో ఉండిపోయి ఇదేంటి ఇలా రాశారు, అదేంటి అలా రాశారు అని క్వశ్చన్స్ అడుగుతూ ఉంటుంది ఆరోహి.
అప్పుడు రియా కావాలనే వెటకారంగా, అందుకే డాక్టర్స్ చేసే పని డాక్టర్స్ చేయాలి, మీరు మిమ్మల్ని ఏం చేయమంటామో అది మీరు చేయాలి, అర్థమవుతుందా? ఓ మాకంతా వచ్చేసు అన్న పొగరు నా దగ్గర చూపించబాకండి అన్నట్టుగా మాట్లాడుతుంది అనమాట. సరే అని ఆరోహి కొంచెం తగ్గుతుంది. తగ్గి ఓకే చెప్పండి అని అంటే, సో 1 వీక్కి తను ఒక డైట్ ప్లాన్ ఇస్తుందన్నమాట. ఈ వీక్కి ఇది డైట్ ప్లాన్. సో మీ అమ్మగారికి ఆయిల్ అస్సలు ఇవ్వకూడదు. సో ఇన్ కేస్ ఆయిల్లో ఏదన్నా కొంచెం ఆవిడికి తినబుద్ధి కావట్లేదు, కొద్దిగా ఏదన్నా ఫ్రై చేయాలి అనుకుంటే, I mean కర్రీస్లో యాడ్ చేయాలి అనుకుంటే ఆలివ్ ఆయిల్ యాడ్ చేయాలి అని చెప్పి సలహా ఇస్తుంది రియా. సరే అని చెప్పేసి వాళ్ళ మదర్ని అక్కడి నుంచి తీసుకొని హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ చేసుకొని ఇంటికి తీసుకెళ్ళి అందరికీ చెప్తుందనమాట. అక్కడ మెయిడ్స్కి, వాళ్ళ తమ్ముడికి, వాళ్ళ చెల్లికి అందరికీ, అమ్మని మనం చాలా జాగ్రత్తగా చూసుకోవాలి, తన హెల్త్ పరిస్థితి ఇది. సో తను మ్యాక్సిమం ఆయిల్ ఫుడ్స్ తినకూడదు అండ్ 3 మంత్స్లో తన ఆరోగ్యం మనం సెట్ చేయాలి అని చెప్పి అనగానే వాళ్ళ చెల్లి అంటుందన్నమాట, అక్క నీకు తెలుసు తను ఎలాంటిదో, అమ్మ మా మాట ఎవరి మాట వినదు, నీ మాట తప్ప, అది కూడా నాకు ఈ విషయంలో నీ మాట కూడా వింటుందన్న నమ్మకం నాకు లేదక్క, సో హాస్పిటల్లో జాయిన్ చేయటమే మంచిదేమో అక్క, ఒకసారి ఆలోచించు అని చెప్పి ఆరోహి చెల్లి అంటుందన్నమాట. అప్పుడు ఆరోహి అంటుంది, లేదు మన ఎంతో కష్టపడి పెంచిన అమ్మని మనం చూసుకోలేమా, మన 25 సంవత్సరాలు నన్ను పెంచింది, నిన్ను 21 సంవత్సరాలు పెంచింది, ఎంత కష్టపడి పెంచుంటుంది, సో ఈ ఒక 3 నెలల కష్టం మనం భరించలేమా, చూసుకుందాం ఏం కాదు అని చెప్పి మెయిడ్స్కి అందరికీ ఆ డైట్ ప్లాన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తుందన్నమాట. అనగానే సరే మేడం మేము చూస్తాము అని చెప్పి చెప్తారు. సో ఇక నెక్స్ట్ డే నుంచి ఈశ్వరిని చాలా శ్రద్ధగా ఆ డైట్ ప్లాన్ని ఫాలో చేయించాలని అన్ని రకాలుగా మెయిడ్స్ కానీ, వాళ్ళ చెల్లి కానీ, వాళ్ళ తమ్ముడు కానీ చాలా హార్డ్ వర్క్ చేస్తూ ఉంటారనమాట. బట్ ఆరోహి ఏంటంటే డైట్ ప్లాన్ అంతా ఎక్స్ప్లెయిన్ చేసేసి తను ఆఫీస్కి వెళ్ళిపోతుంది. తను ఆఫీస్కి వెళ్ళిపోయింది చూసి ఈశ్వరి తనకిష్టం వచ్చినట్టుగా తనకి నచ్చింది తినటమే కానీ వీళ్ళు చెప్పింది కానీ వాళ్ళు ఇచ్చిన డైట్ ప్లాన్ ప్రకారం వాళ్ళు ప్రొవైడ్ చేసిన fruits, vegetable salads, steamed foods ఇట్లాంటి అంటే ఉడకపెట్టినవి ఇవన్నీ ఏమీ తినేది కాదనమాట. చిచ్చి ఇవన్నీ మనం తినేవి కావు, మనం ఏమైనా ఇడ్లీ, ఉప్మా, కిచిడి ఇట్లాంటివి తింటాం కదా, ఏంటివి ఈ చెత్త అంతా నేను తిన్ను, మనుషులు తినేదైనా ఈ పశువులు తినేవి మనం తినేవి కావు అని చెప్పి హడావిడి చేస్తూ ఉంటుందన్నమాట.
ఎంత చెప్పినా వినదు. సో దాంతో ఇంట్లో వాళ్ళందరూ ఫ్రస్ట్రేట్ అయిపోతారు, మెయిడ్స్తో సహా. మేము అసలు చెప్తే 2 రోజులు ఓపిక పడతారు, ఇంకా మూడో రోజు ఆరోహికి చెప్పేస్తారనమాట. మేడం మా వల్ల కావట్లేదు మేడం, 2 రోజుల నుంచి మేము చాలా కష్టపడుతున్నాం, కానీ ఏదో ఒక రకంగా మమ్మల్ని బెదిరించో మమ్మల్ని భయపెట్టో తనకు కావాల్సినవి తను చేసుకొని తింటున్నారే కానీ మేము చెప్పినవి అస్సలు వినట్లేదు మేడం అని చెప్పి మెయిడ్స్ కంప్లైంట్ చేస్తారు. చెల్లెలు కూడా అదే, ఎంత చెప్పినా వినట్లేదు అక్క, నేను చెప్పాను కదా హాస్పిటల్లో జాయిన్ చేయమని, జాయిన్ చేసే అక్క ప్లీజ్, లేకపోతే మనం అమ్మని కాపాడుకోలేము అని చెప్పి వాళ్ళ చెల్లి కూడా కంప్లైంట్ చేస్తుందనమాట. చేయను ఆరోహికి బాగా కోపం వచ్చేస్తుంది. కోపం వచ్చేసి వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళి, అమ్మ నీకు ఈరోజు ఒక మంచి గుడ్ న్యూస్ చెప్దామని వచ్చాను నేను యాక్చువల్గా, కానీ మన మెయిడ్స్ కానీ అంటే మన పని వాళ్ళు కానీ చెల్లి కానీ తమ్ముడు కానీ నాకు కంప్లైంట్ చేసేది ఏంటి అంటే నీ హెల్త్ గురించి. నువ్వు అస్సలు వాళ్ళ మాట వినట్లేదు, వాళ్ళు చెప్పినవి వాళ్ళు ఇచ్చినవి తినట్లేదు, ఎంతసేపు మసాలాలు కారం ఉప్పు ఇట్లా అంటే ఎలా అమ్మా, నీ హెల్త్ నువ్వు చూసుకోకపోతే ఎలా, నాకు చాలా బాధగా ఉంది అని చెప్పి లైట్గా ఏడుస్తూ కళ్ళల్లో నీళ్ళు కారిపోతూ ఉంటాయి ఆరోహికి. సో ఈశ్వరి ఆరోహి కళ్ళల్లో నీళ్లు చూస్తే తను తట్టుకోలేదన్నమాట. ఏ నువ్వెందుకు ఏడుస్తున్నావు, నువ్వు అలా ఏడిస్తే నాకు ఎంత కష్టంగా ఉందో తెలుసా అని చెప్పి వాళ్ళ అమ్మ అంటదనమాట. నువ్వు ఇలా అంటున్నావు కానీ నువ్వు నీ ఆరోగ్యాన్ని పట్టించుకోవట్లేదు, మరి నేనెంత బాధపడుతున్నా, చూడు చెల్లి తమ్ముడు చూడు ఎలా భయపడుతున్నారో నీ ఆరోగ్యం గురించి అది ఇది అని ఆరోహి కూడా అంటదనమాట. సరేలే రేపటి నుంచి మీ అందరి కోసం నేను మీరిచ్చిందే తింటాను ఓకేనా అని అంటదనమాట. అని సరే ఏదో గుడ్ న్యూస్ అన్నావు ఇంతకీ అదేంటో చెప్పు అని అంటుంది ఈశ్వరి. అంటే అదా బెస్ట్ బిజినెస్ ఐకాన్ అవార్డు వచ్చిందమ్మా అని అంటదన్నమాట. అనగానే వాళ్ళ తమ్ముడు చెల్లి ఈశ్వరి అందరు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. వావ్ అని, కంగ్రాచులేషన్స్ అక్క, కంగ్రాచులేషన్స్ అక్క అని కంగ్రాచులేషన్స్ అమ్మా, నీ కష్టానికి ఫలితం దక్కింది అని చెప్పి ఈశ్వరి కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది అనమాట. కానీ ఆరోహి మాత్రం చాలా డల్గా తన ఫేస్లో కళ్ళల్లో నీళ్ళతో ఉంటుందన్నమాట. ఇంత హ్యాపీ న్యూస్ చెప్పి ఇలా ఉన్నావేంటి నువ్వు అని ఈశ్వరి అంటది. ఎంత హ్యాపీ న్యూస్ అయితే ఏంటమ్మా, నువ్వు ఆరోగ్యంగా లేనప్పుడు ఇవన్నీ నాకు అవసరమే లేదు. నేను ఫస్ట్ టైం ఒక అవార్డు తీసుకోవడానికి వెళ్తున్నప్పుడు నా వాళ్ళు, నా అమ్మ, నా చెల్లి, నా తమ్ముడు, నేను ఆ అవార్డు తీసుకుంటుంటే మీ కళ్ళల్లో ఆ ఆనందాన్ని చూడాలనుకున్నానే కానీ ఇలా నువ్వు అనారోగ్యంగా ఇక్కడ రెస్ట్ తీసుకుంటూ నేను అక్కడెక్కడో ఒక్క ఒంటరి పక్షిలాగా వెళ్ళి అనాథలాగా వెళ్ళి నేను అవార్డు తీసుకోవాలని నేను అనుకోవట్లేదమ్మా అని చెప్పి అంటదనమాట. అనగానే ఈశ్వరి కళ్ళలో నీళ్ళు తిరుగుతాయి. తిరిగి సారీరా నేను అంటే తినలేకపోతున్నాను బేటా అవన్నీ అని చెప్పి అంటదనమాట. ఏదైనా మందే అమ్మా, ట్యాబ్లెట్స్ ఇప్పుడు ట్యాబ్లెట్ వేసుకోవా, అలానే వేసుకోవాలి అని అంటదనమాట. అని రిక్వెస్ట్ చేస్తూ ఉంటుంది. రిక్వెస్ట్ చేస్తూ ఉంటే పిల్లలు కూడా, ఆ చెల్లెలు వాళ్ళ తమ్ముడు కూడా, అమ్మ నీ ఆరోగ్యం మెయిన్ అమ్మా, నువ్వు ఆరోగ్యంగా ఉంటేనే మనం అలా వెళ్ళగలుగుతాము, మన ప్రపంచాన్ని దాటి మనం ఇంకో ఊరికి వెళ్ళి ఆ ప్రపంచాన్ని చూడొచ్చమ్మా అని చెప్పి వాళ్ళు రిక్వెస్ట్ చేస్తారనమాట. సారీ అనగానే సరే ఓకే, ఇక నుంచి నేను చాలా సీరియస్గా డైట్ ఫాలో అవుతాను, ఓకేనా, 3 months time ఉంది కదా, 3 monthsలో నా హెల్త్ నేను సెట్ చేసుకుంటాను అని చెప్పి అందరితో అంటదనమాట. అనగానే అందరూ హ్యాపీగా ఫీల్ అవుతారు. ఆరోహి కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి, ఓకే అమ్మా 2 days time ఇస్తున్నాను, నిన్ను నువ్వు ప్రూవ్ చేసుకో దట్ నువ్వు డైట్ ప్లాన్నే ఫాలో అవుతాను, ఇంకేది ఫాలో అవ్వను, డైట్ ప్లాన్లో మీరు ఏది ఇస్తే అదే తింటాను అన్నట్టుగా నువ్వు ప్రూవ్ చేసుకుంటే నిన్ను హాస్పిటల్లో జాయిన్ చేయను, లేకపోతే నిన్ను తీసుకెళ్ళి హాస్పిటల్లో జాయిన్ చేసి నేను అక్కడే ఉంటాను నీతో పాటు అని చెప్పి అంటదనమాట. అనగానే అమ్మో హాస్పిటలా, నేను ఉండలేను, నేను ఉండను అని చెప్పి అంటుంది. అయితే నిన్ను నువ్వు ప్రూవ్ చేసుకో అని చెప్పి ఆరోహి అంటదనమాట. సరే సరే అని చెప్పేసి ఇంకా ఎవరి రూమ్కి వాళ్ళు వెళ్ళిపోయి పడుకుంటారు. Next day morning as usual fast ఫాస్ట్గా ఎవరికి వాళ్ళు రెడీ అయిపోయి కాలేజ్కి వెళ్ళే వాళ్ళు కాలేజ్కి, ఆరోహి ఆఫీస్కి వెళ్ళిపోతుందన్నమాట. ఫస్ట్ బ్రేక్ఫాస్ట్ డైట్ చార్ట్ ప్రకారంగానే తింటుంది ఈశ్వరి. బట్ మధ్యాహ్నానికి తన నాలుక, తన చెయ్యి అన్నీ దురదలు పెట్టేస్తూ ఉంటాయన్నమాట. కారం లేక ఉప్పు ఎక్కువ వేసుకొని, డైట్ చార్ట్ ప్రకారంగా అస్సలు ఆయిల్స్ లేకుండా అన్నీ ఉడకబెట్టిన కూరగాయలు తినాలంటే చాలా ఇబ్బందిగా అనిపించి మళ్ళీ మెయిడ్స్ని బెదిరించి చక్కగా మంచిగా కారాలు దట్టగా వేసి ఉప్పు తక్కువ వేసుకొని తనకి నచ్చినట్టుగా వంట చేసుకొని తినేస్తుందన్నమాట. తినేసరికి మెయిడ్స్ రిక్వెస్ట్ చేస్తారు, వద్దు మేడం వద్దు మేడం అని. బట్ ఈశ్వరి వినదు. అలా 2 days మధ్యాహ్నం మాత్రం తనకు నచ్చినట్టుగా తినేది, ఎందుకంటే డిన్నర్ టైంకి మళ్ళీ పిల్లలు వచ్చేసేవాళ్ళు కాబట్టి. సో ఇంకా మెయిడ్స్ చూసి కంప్లైంట్ చేస్తారన్నమాట, లేదు మేడం మార్నింగ్ అండ్ డిన్నర్ మాత్రమే, బ్రేక్ఫాస్ట్ అండ్ డిన్నర్ మాత్రమే తన డైట్ చార్ట్ ఫాలో అయ్యింది, బట్ మధ్యాహ్నం తనకు నచ్చినట్టుగా తనకు నచ్చినవి చేసుకొని తినేసింది మేడం అని చెప్పి కంప్లైంట్ చేస్తారనమాట. చేయంగానే ఆరోహికి బాగా కోపం వచ్చేస్తుంది. కోపం వచ్చేసి ఇంకేం మాట్లాడదు, తన రూమ్లోకి వెళ్ళిపోయి అన్ని బ్యాగులన్నీ సదిరేస్తుంది అనమాట.
వాళ్ళ అమ్మ బట్టలు తన బట్టలు సదిరేసి నెక్స్ట్ డే మార్నింగ్ సీరియస్గా వాళ్ళ అమ్మని హాస్పిటల్కి తీసుకెళ్ళిపోతుంది. వద్దు వద్దు అంటున్నా కూడా లేదు, మనం వెళ్తున్నాము హాస్పిటల్లో జాయిన్ అవుతున్నాము అని చెప్పి తీసుకొని వెళ్ళిపోతుందనమాట. వెళ్ళిపోయిన తర్వాత ఇంకా ఎట్లానో ఆ హాస్పిటల్కి వాళ్ళు one of the board member కాబట్టి మంచి VIP రూమే ఇస్తారు. సో వాళ్ళ అమ్మని దాంట్లో అడ్మిట్ చేస్తారు. అడ్మిట్ చేసిన తర్వాత ఆరోహి రియాన్ కలవడానికి వెళ్తుందనమాట. రియాన్ కలవడానికి వెళ్ళంగానే Riya, hey good morning ma'am, ఏంటి ఇలా వచ్చారు? డైట్ ప్లాన్కి ఇంకా 2 days time ఉంది కదా, నేను 1 week plan కదా ఇచ్చింది మీకు అంటే, తను ఆరోహి మొహమంతా చిన్నపుచ్చుకొని అమాయకంగా, సారీ అండి, అస్సలు మా అమ్మని కంట్రోల్ చేయలేకపోతున్నాము, ఏదో ఒక రకంగా తనకు కావాల్సినవి తింటుందే కానీ డైట్ ప్లాన్లో ఇచ్చిన రకంగా తినట్లేదు అని చెప్పి అంటూ ఉంటే, ఈలోపు రియాకు ఆల్రెడీ ఆరోహి అంటే కొంచెం ఆ కోపము అది ఉంటుంది తనకి. అంటే ఓ బట్ ఎవరో చాలా పొగరుగా మేము చూసుకుంటాం మా అమ్మని, మీ హెల్పే అక్కర్లేదు అన్నట్టుగా అన్నారే అని అంటే, ఇంకా తను ఆరోహికి ఏం మాట్లాడాలో అర్థం కాక అలా కూర్చుంటుందన్నమాట. కొద్దిసేపటికి రియా ఓకే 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 సరే నేను చూసుకుంటాను, it's my responsible, నా డ్యూటీనే అది కదా, మీరు ఏమీ బాధపడకండి, నేను చూసుకుంటాను, but under one condition, night dinner plan అన్నీ నేను చేసి వెళ్తాను, తనకి ఫీడ్ చేయాల్సింది మాత్రం మీ రెస్పాన్సిబిలిటీ, because నేను మ్యాక్స్ 6, 5, 5:30 వరకే ఉంటాను హాస్పిటల్లో, అప్పటి వరకు నా రెస్పాన్సిబిలిటీ మీ అమ్మగారిది, after 5 it's your responsibility that మీ అమ్మగారు ఏమీ తినకుండా నేను ఇచ్చిన డైట్ ప్లాన్ ఫాలో అవ్వటం అనేది చూసుకోవడం మీ రెస్పాన్సిబిలిటీ అని చెప్పి చెప్తుందనమాట ఆరోహికి. అనగానే షూర్ డాక్టర్, నేను చూసుకుంటాను ఆ విషయం, పక్కనే కదా మా ఆఫీస్, ఇమీడియట్గా నేను వచ్చేస్తాను, మీరు ఏ చిన్న ప్రాబ్లం మా అమ్మ వల్ల మీకు కలిగినా మీరు నాకు వెంటనే ఫోన్ చేయొచ్చు, నేను వెంటనే వచ్చేస్తాను అని చెప్పి రిక్వెస్ట్ చేసుకుంటుందన్నమాట. అనగానే ఓకే it's my responsibility, నేను నా స్టాఫ్ కలిసి మీ అమ్మగారిని జాగ్రత్తగా చూసుకుంటాము, don't worry about her అని చెప్పి చెప్తుందన్నమాట. చెప్పిన తర్వాత సరే అని చెప్పి హ్యాపీగా ఫీల్ అయ్యి ఆరోహి తన వర్క్ ప్లేస్కి తను వెళ్ళిపోతుంది. ఇంకా రియా ఈశ్వరితోటి కొంచెం పరిచయం పెంచుకుంటే ఈజీగా ఉంటుంది. పేషెంట్ అసలు తన కండిషన్ ఏంటి, తను అసలు ఏం ఆలోచిస్తుంది, ఏ పేషెంట్ అయినా ఒక డాక్టర్ అంటే ఒక మంచి డాక్టర్ అదే కదా పేషెంట్ సైకాలజీ ఏంటి అనేది తెలుసుకోవటం. కాబట్టి ఫస్ట్ తన్ని పరిచయం చేసుకుందాం అన్నట్టుగా రియా ఈశ్వరి రూమ్కి వెళ్తుందనమాట. హాయ్ ఆంటీ అని అంటుంది రియా. అనగానే హాయ్ అమ్మా, ఎవరు నువ్వు అని అడుగుతుంది ఈశ్వరి. నేనా ఆంటీ మీ న్యూట్రిషన్ డాక్టర్ అని అంటుందన్నమాట. ఓ మీరేనా డాక్టరు? ఏంటమ్మా డైట్ ప్లాన్ అలా ఇచ్చావు, అసలు ఏది తినేటట్టుగా లేదు, ఒక కారం లేదు, ఉప్పు ఎక్కువ, ఏంటమ్మా ఇది అని అంటే, అయ్యో ఆంటీ మీ ఆరోగ్యం అలా ఉంది, మరి మీరెందుకు మీ ఆరోగ్యాన్ని కాపాడుకోలేదు అని అంటే, అది కాదమ్మా అని ఇంకా అట్లా కాన్వర్జేషన్ స్టార్ట్ అవుతుంది రియాకి ఈశ్వరికి మధ్యలో. కొంచెం వాళ్ళిద్దరి మధ్యలో ఒక చిన్న ఫ్రెండ్షిప్ అనేది స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు అంటుందన్నమాట ఈశ్వరి రియాతోటి, కానీ కొంచెం టేస్ట్గా ఉండేటట్టు పెట్టమ్మా, అస్సలు తినలేకపోతున్నాను అని అంటే, ఓకే ఆంటీ మీ ప్రాబ్లం ఏంటో నాకు అర్థమైపోయింది, మీకు నచ్చేటట్టుగా మీరు తినేటట్టుగా, ఓకే, అండ్ మీ ఆరోగ్యం త్వరగా కోలుకునేటట్టుగా నేను ప్రిపేర్ చేసి పెడతాను మీకు, ఓకేనా అంటే ఓకే అని ఇద్దరు ఫ్రెండ్స్ లాగా మాట్లాడుకుంటారనమాట. అలా వాళ్ళిద్దరూ ఫ్రెండ్స్ అయిపోతారు. ఇక నెక్స్ట్ డే నుంచి తన డైట్ ప్లాన్ స్టార్ట్ అవుతుంది. అలా తన డైట్ ప్లాన్ తను <clears throat> వాళ్ళిద్దరు ఒక మంచి ఈశ్వరికి రియాకి ఒక మంచి ఫ్రెండ్షిప్ బాండ్, అంటే కొంచెం పేషెంట్ డాక్టర్ అనే రిలేషన్ కాకుండా కొద్దిగా బాగా క్లోజ్ అయిపోతారనమాట. అండ్ రోజు రియా ఆరోహి కూడా రోజు హాస్పిటల్లోనే నైట్ స్టే చేయటం వాళ్ళ అమ్మతో పాటు, ఇంకా అట్లా వాళ్ళ అమ్మని చూసుకోవటం, రియాతోటి కొంచెం పరిచయం అనేది స్టార్ట్ అవ్వటం, అది డెవలప్ అవుతుంది వాళ్ళిద్దరు వాళ్ళ ముగ్గురు మధ్యలో. సో అలా 15 డేస్ గడిచిపోతాయి. 15 డేస్ తర్వాత మళ్ళీ ఒకసారి అన్ని చెకప్లు చేస్తారనమాట. చేసినప్పుడు ఒక 1% ఇంప్రూవ్మెంట్ కనపడుతుంది ఈశ్వరి హెల్త్లో. సో ఈశ్వరి హెల్త్లో 1% ఇంప్రూవ్మెంట్ కనిపించేసరికి ఆరోహి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి రియాకి thanks చెప్పటానికి రియా దగ్గరికి వెళ్తుందనమాట క్యాబిన్లోకి. కానీ ఫర్ the first time క్యాబిన్లో వెళ్ళే ముందు మే I come in అని అడుగుతుందనమాట ఆరోహి. అడిగేసరికి రియా ఆశ్చర్యపోతుంది. అదేంటి ఈవిడ అసలు పర్మిషన్ కూడా అడగకుండా టకటకా వచ్చేసి నాతో గొడవ పడినట్టుగా మాట్లాడుతుంది కదా జనరల్గా అయితే, ఏమైంది తినకి ఈరోజు కొత్తగా మే I come in అని అడుగుతుంది అని ఆశ్చర్యంగా చూస్తుంది ఆరోహి వైపు. చూసేసరికి ఆరోహి మళ్ళీ మే I come in అని అడుగుతుందన్నమాట. అనగానే హా yeah please come in, please take your seat అని అంటుందన్నమాట. అనగానే ఆరోహి వచ్చి ఎదురుంగా కూర్చుంటుంది. ఎదురుంగా కూర్చొని చాలా thanks అండి, మా అమ్మ ఆరోగ్యంలో ఇంప్రూవ్మెంట్ కనపడుతుంది అనగానే, వావ్ మీరు thanks కూడా చెప్తారా అని వెటకారంగా అంటుంది రియా. అనగానే అదేంటి అని అంటుంది ఆరోహి. అంటే నేను మిమ్మల్ని డే వన్, మీరు నేను కలిసిన డే వన్ నుంచి కూడా మీరు ఎప్పుడు అని పెట్టుకొని ఉంటారు, మూతి చాలా కోపంగా ఉంటారు, ఎవరితోటన్నా మాట్లాడినా చాలా రూడ్గా మాట్లాడతారు, కోపంగా మాట్లాడతారు, అవతల వాళ్ళకి రెస్పెక్టే ఇవ్వరు, అలా ఉన్నారు కదా, సడన్గా thanks అనేసరికి నాకు ఆశ్చర్యం వేసింది అని అంటదనమాట. అనగానే అలా ఏమీ లేదు, మా అమ్మ అంటే నాకు ప్రాణం, మా అమ్మ ఆరోగ్యాన్ని మీరు ఇంప్రూవ్, మీ వల్ల ఇంప్రూవ్ అయినందుకు మినిమం thanks చెప్పకపోతే ఎలా, అందుకే వచ్చాను అంటే ఓకే గుడ్ అని అంటది. అనగానే ఆరోహి ఫేస్లో ఒక చిన్న స్మైల్ ఉంటుందన్నమాట. ఆ స్మైల్ చూసేసరికి రియా ఓ వావ్ మీకు నవ్వడం కూడా వచ్చా అని అంటదనమాట. అనగానే అదేంటి అలా అన్నారు అంటే, అదే చెప్తున్నాను కదా, మిమ్మల్ని ఎప్పుడు నవ్వంగా చూడలేదు, ఎప్పుడు కోపంగానే చూశాను నేను. ఒకరిని డిక్టేట్ చేయడం అంటే తెలుగులో ఏమంటారు, అధికారం. ఒకరి మీద అధికారం చలాయించటము, ఒకరి మీద అరవటము, ఇట్లాంటివే చూశానే తప్ప మీ ఫేస్లో ఎప్పుడు నేను ఈ స్మైల్ చూడలేదు, అందుకనే నాకు డౌట్ వచ్చింది అనగానే అదంతా ఏమీ లేదు అని తనకి తానే ఆరోహికే డౌట్ వస్తుంది. అవును కదా, నేను స్మైల్ చేసి చాలా సంవత్సరాలు అవుతుంది కదా అన్నట్టుగా డౌట్గా ఫీల్ అయ్యి ఒక చిన్న ఇంకొంచెం స్మైల్ చేస్తుంది అనమాట. చేయగానే రియా చూసి మీకు ఒకటి చెప్పొచ్చా అని అడుగుతుంది అనమాట. అనగానే ఆరోహి చెప్పండి అని అంటదనమాట. అనగానే ఇలా నవ్వుతూ ఉండండి, మీరు నిజంగా నవ్వితే చాలా బాగున్నారని చెప్పుద్ది అనమాట. అంతే, ఆ మాట ఆరోహి గుండెల్లో ఎక్కడో లోతుగా కుచ్చుకుంటుంది. కుచ్చుకొని రియాని డిఫరెంట్గా చూడటం మొదలు పెడుతుంది. ఆ క్షణం నుంచి ఆరోహి చాలా అందంగా కనపడుతూ ఉంటుంది ఆరోహికి రియా. మళ్ళీ thank you అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది వాళ్ళ అమ్మ దగ్గరికి. వెళ్ళిపోయే వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళేటప్పుడు కూడా ఆ మాట, రియా అన్న ఆ మాట తలుచుకుంటూ వెళ్తూ ఉంటుందా. తన ఫేస్లో ఒక స్మైల్, ఒక బ్యూటిఫుల్ స్మైల్ ఉంటుందన్నమాట. అది వాళ్ళ అమ్మ చూసి ఏంటమ్మా నీ ఫేస్లో ఒక స్మైల్, ఎంత బాగున్నావో తెలుసా, నువ్వు నవ్వుతుంటే ఇలా ఉండొచ్చు కదే ఎప్పుడు అని చెప్పి ఈశ్వరి కూడా అంటదనమాట. అనగానే సర్లే అమ్మా అని చెప్పి ఇంకా రియా గురించి ఆలోచించటం మొదలు పెడుతుంది ఆరోహి. అయితే తను నవ్వేది చూసి ఈశ్వరి ఏమనుకుంటుంది అంటే, ఓ నా హెల్త్లో ఇంప్రూవ్మెంట్ వచ్చింది కాబట్టి ఆ ఆనందంలో నా కూతురు నవ్వుతుంది, సో ఇలాగే నా ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి నేను అని చెప్పి అలా ఆలోచిస్తూ ఉంటుంది ఈశ్వరి. ఇంకా రియా వాళ్ళ అమ్మ కోసం జ్యూస్ తయారు చేస్తూ కూడా ఆరోహి అన్న ఆ మాటలే గుర్తు చేసుకుంటూ తన ఫేస్లో ఆ స్మైల్ని అట్లానే కంటిన్యూ చేస్తూ ఉంటుందన్నమాట. సో what next అన్నది నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. అప్పటి వరకు tata, bye bye, see you. జై హింద్, జై శ్రీరామ్.